ఈశాన్య కార్నర్ అండి. ఈ లైన్స్ ఈ లైన్ తీసుకుంటాం, ఇలాగా యాక్యురేట్గా లైన్ తీసుకుంటామండి. మొత్తం వాస్తుపురుష మండలం మొత్తం లైన్ తీసుకున్నాము. ఈ స్టార్టర్స్ అనేది వేసుకున్నాక ఈ లైన్స్ ప్రకారం మనం ఇటుకరాయి కట్టుబడి కట్టుకుంటాం. చాలా యాక్యురేట్గా తీసుకుంటామండి. ఇది ఫోర్త్ విజిట్. ఇది ఆగ్నేయ కోణం అండి. ఈ లైన్కి అనుగుణంగా చాక చాలా యాక్యురేట్గా తీసుకోవడం జరిగింది. బ్యాక్ సైడ్ టాయిలెట్స్ వస్తాయండి. వాస్తుపురుష మండలి బయట ఇవ్వడం జరిగింది. మా గురువు గారు మాకు చాలాసార్లు చెప్పడం ఏంటంటే, పెద్ద ప్లేస్లో ఎటువంటి వాడైనా మంచి ప్లాన్ ఇస్తారు. చాలా చిన్న ప్లేస్లో మనం నేర్చుకునే విద్యనంతా పెట్టి కట్టడం అనేది చాలా అద్భుతం అండి. ఇప్పుడు నాతో పాటు విద్యను అభ్యసించిన ఈ పర్సన్ మాటల్లో తెలుసుకుందాం ఏం చెప్తాడు. రాజేష్ గారు, మీకు మీ కొత్త ఫస్ట్ టైం వచ్చారు కదా మార్కింగ్స్కి, ఎలా అనిపిస్తుంది?
ఈరోజు తిరుపతిలో ప్లింత్ బీమ్పై గోడల యొక్క మార్కింగ్ చేస్తున్నాము. ఇది చాలా అక్యురేట్గా మిడిల్ టు మిడిల్ తీసుకొని సెంటర్ మార్కింగ్ ద్వారా గోడల మార్కింగ్ కూడా పూర్తి అయ్యింది. ఇప్పుడు స్టార్టర్స్ వేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ చాలా బాగా మార్కింగ్ మిడిల్ టు మిడిల్ చాలా పక్కాగా వచ్చినాయి.
సిమెంట్.
రేపటి నుంచి గోడలు కట్టడం ప్రారంభిస్తారు.
Thank you.
ఈ సారు ఇంటి ఓనర్ అండి. సార్ ఎలా ఉంది మీ ఫీలింగ్? ఇలాగ మనం అంత యాక్యురేట్ చేసుకుంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. నీట్గా, కరెక్ట్గా ఒక వాస్తు మండలం బట్టి నీట్గా చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది.
అంటే మార్నింగ్ చాలా స్లోగా ఏదో జరుగుతుంది అంటున్నారు, కానీ చాలా యాక్యురేట్గా వచ్చింది కదా, మీకు ఎలా happy?
చాలా చాలా happy.
<laughs> Okay, thank you, thank you sir. Okay అండి, thank you.